పొందినప్పుడు అడుగుడుగున అడుగడుగున మనల్ని అవమానం అవమానం చేసిన వాళ్ళే. వారికి ఒకటే సమాధానం, భగవంతుడు నాకు సంకల్పిస్తే, శక్తి ఇవ్వగలిగితే ఒక రోజున ఈ అవినీతి కోసం రాజకీయ పార్టీ పెడతానని అనుకున్నారు ఒక రోజున. అది రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరుగుతున్న సమయంలో నాలుగు దశాబ్దాలు నాలుగు దశాబ్దాలు అని చెప్పి ప్రగల్భాలు పలికే తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడు గారు, దొడ్డిదారిన వచ్చిన లోకేష్ గారు, రాజకీయాలంటే కాల్చేస్తాం చంపేస్తామనే ప్రతిపక్ష నాయకులు, అసెంబ్లీకి వెళ్ళని ప్రతిపక్ష నాయకులు, వీళ్ళందరూ కూడా భయపడ్డారు. వీళ్ళందరూ భయంతో తెలంగాణ నాయకులు ఒక మాట మాట్లాడలేకపోయారు. ఆంధ్ర ప్రజలంటే తాట తీస్తామని చెప్పి ఒక్క మాట మాట్లాడలేకపోయారు. నాలుగు దశాబ్దాల పాలనలో మనకేముంది మనకేముంది పాత్ర? ఏ రోజున మనం పబ్లిక్ పాలసీల మీద తెలంగాణకు అన్యాయం జరగాలని చెప్పి మనందరికి ఎక్కడ పాత్ర ఉంది? రూల్ చేసిన, పాలన చేసిన రాజశేఖర రెడ్డి గారికి పాత్ర ఉంది, చంద్రబాబు గారికి పాత్ర ఉంది, మిగతా కాంగ్రెస్ నాయకులకి పాత్ర ఉంది. కానీ ప్రజలకి ఎక్కడ పాత్ర ఉంది? ఆంధ్ర ప్రాంత ప్రజలకి పాలన ఎక్కడుంది? తెలంగాణను దోస్తే దోచింది నాయకులు, ఆంధ్ర నాయకులు దోచారు, ఆంధ్ర ప్రజలు కాదు. అడిగేవాడు ఎవడు లేడు. పాలకుల్ని ప్రజల్ని వేరు చేయండి అని చెప్పి దమ్ముగా అడిగేవాడు ఒక్కడు లేడు, దమ్ముగా అడిగేవాడు ఒక్కడు లేడు. నాకు చాలా విసుగు. అరే మేం చెయ్యని తప్పుగా మమ్మల్ని అంటారేంటి? మేం చెయ్యని తప్పులకి ఇదే కోనసీమ నుంచి రోజుకి వందల బస్సులు వెళ్తాయి హైదరాబాద్. మా శ్రమ, మా సంపాదన, మా శ్రమశక్తి అంతా హైదరాబాద్ పునర్నిర్మాణానికి చేస్తే ఈ రోజున మమ్మల్ని మా హైదరాబాద్లోనే, మా దేశంలోనే ద్వితీయ శ్రేణి పౌరులుగా మమ్మల్ని అవమానపరిచారు. సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, దశాబ్దాలుగా ద్వితీయ శ్రేణి పౌరులుగా తిడతా ఉంటే ఈ సోకాల్ ఆంధ్ర నాయకులకి, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, నాలుగు దశాబ్దాల అనుభవం ఉందని చెప్పుకునే చంద్రబాబు గారికి కానీ పిడికెడు గుండె ధైర్యం లేదు. తెలంగాణ నాయకుల్ని ఎదిరించడానికి పిడికెడు గుండె ధైర్యం లేని వాళ్ళు వీళ్ళు.
అంటే pawan kalyan మాట్లాడుతుంటే ఏంది ఊగిపోతాడు ఊగిపోతాడంటే ఎందుకు ఊగుతాం? డాన్సులు చేస్తున్నావా ఇక్కడ? ఊగటానికి మాకైనా సరదానా? ఆవేదన, దోపిడీ వ్యవస్థను చూసి కడుపు మండి తుపాకులు పట్టుకొని అడవుల్లోకి వెళ్ళలేక ఓటు అనే ఆయుధం పట్టుకొని రాజకీయాల్లోకి వచ్చాం. ఓటు అనే బలమైన ఆయుధాన్ని తీసుకొని రాజకీయాల్లోకి వచ్చాం. ఆవేదనతోటి అడ్డగోలుగా ఇసుక మాఫియాలు చేస్తూ ఉంటే చూస్తూ మేము ప్రశాంతంగా మంచిదండి సంతోషం అని అంటావా? తోలు తీస్తాం తాట తీస్తామని మాట్లాడతాం. పొద్దున్నే మండపేట నుంచి చేద్దాం అన్నీ మాట్లాడతాను, నువ్వు ప్రశాంతం కూర్చో, చెప్తా చెప్తాను మాట్లాడతాను కదా, అన్నీ మాట్లాడతాను, అన్నీ మాట్లాడదాం, కూర్చో. పొద్దున్నే చంద్రబాబు గారికి చెప్పింది, janasena party స్థాపించినప్పుడు నేను ఎవరి జోలికి వెళ్ళా, ఆంధ్రుల హక్కులు, తెలుగుదేశం నాయకులంట ఆత్మగౌరవాన్ని కాపాడే నాయకులంట. మీ ఎంపీలని చెత్త కింద కొడతా ఉంటే పార్లమెంట్లో పౌరుషం లేని నాయకులు, తెలుగుదేశం పార్టీ నన్ను ఎక్కువ తిట్టేవాళ్ళు. అలా నన్ను తిట్టినా కానీ మీ ఎంపీల్ని కొడతా ఉంటే నేను వారిని తెలుగుదేశం ఎంపీలుగా చూడ. రెండు వేల పద్నాలుగు పార్లమెంట్లో రక్తాలు వచ్చినట్టు ఒక్కొక్కరు హాస్పిటల్స్కి వెళ్ళి హార్ట్ అటాక్లు వచ్చి పార్లమెంట్ ఢిల్లీ హాస్పిటల్స్లో కూర్చుంటే నాకు ఆవేదన కలిగింది. అరే మా సాటి ఆంధ్రుని కొడుతున్నారు, మా తెలుగు వాళ్ళని కొడుతున్నారు, వాళ్ళు తెలుగుదేశం ఎంపీలను చూడాల, అరే మా సాటి తెలుగు వాడిని కొడుతున్నారు, కొనకళ్ళ నారాయణ గారిని కొడుతున్నారు, ఎంపీ శివప్రసాద్ గారు తో తోలు ఊడిపోయేలా ఆయన కొరడాలతో కొట్టుకుంటే బాధ కలిగింది నాకు. నాకొచ్చిన కొద్దిపాటి పౌరుషం లోకేష్కి రాలా, చంద్రబాబు గారికి రాలా. అసలు వీళ్ళిద్దరికీ ఆత్మగౌరవం అనే పదానికి అర్థం తెలియదు. వీళ్ళిద్దరికీ ఆత్మగౌరవం అంటే ఏంటో తెలియదు. వాళ్ళకి తెలిసింది ఒకటే, అడ్డగోలుగా దోపిడీ తప్ప, అడ్డగోలుగా అవినీతి తప్ప ఆత్మగౌరవం అనే పదానికి వాళ్ళకి అర్థం తెలియదు. ఎంతకాలం చూస్తాం? మాట్లాడితే పొద్దునే మాట్లాడుతూ ఉన్నాను, తెలంగాణలో మా ఆస్తులు దోచేశారు ఆంధ్రోళ్ళు, మా ఆస్తులు దబ్బేసినారు ఆంధ్రోళ్ళు, ఇలా మనల్ని తిడతా ఉంటే గెంటి అవతలేస్తామని చెప్పి ఆంధ్రోళ్ళని తిడితే వాళ్ళ వనరులు దోచాం, మా నీళ్లను మాకు కాకుండా చేశారు, మా భాషను అవమానపరిచారు, మా యాసను అవమానపరిచారంటే.